Praise lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశం వచ్చేసి ప్రతిదానికి సమయము కలదు, తొందర పడకు. వాక్య భాగం మనం చూసినట్లయితే మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము చూద్దాము. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చించునట్లు దేవుని యొక్క బలిష్టమైనటువంటి చేతుల కింద మనము దీన మనస్కులమై ఉండాలని వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు మనము దీన మనస్కులమై ఉండాలి అంటే మనము ప్రసంగి 3వ అధ్యాయం 1వ వచనం కూడా చూసినట్లయితే ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు అని వాక్యము వివరిస్తుంది. ఇక్కడ వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ప్రతి దానికి కూడా సమయము కలదు, అదేవిధంగా ప్రతి ప్రయత్నానికి కూడా సమయము కలదు అని ఇక్కడ వాక్యం మనకి వివరిస్తుంది. అయితే మన యొక్క దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు ఏమని? దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఖచ్చితంగా తగిన సమయంలో దాన్ని నెరవేరుస్తాడు. ఆ నమ్మకము, ఆ విశ్వాసం అనేది మనలో ఉండాలి. వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చే వరకు మనము వేచి ఉండాలి. కానీ ఈ విధంగా మనము వేచి ఉండక, వాగ్దానం చేసినటువంటి దేవుడు నెరవేరుస్తాడనేటువంటి నమ్మకము లేక, మనము వాగ్దానము నెరవేర్చే వరకు కూడా వేచి ఉండలేక, మనము తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల, మనం తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల మనము అనేకమైన సమస్యలను ఎదుర్కొనవచ్చు, అవమానాలను ఎదుర్కొనవచ్చు, నష్టాలు కూడా మనకి కలగవచ్చు. అదేవిధంగా మనం మన యొక్క ఆత్మీయ జీవితం కూడా దారి తప్పి పోవచ్చు మనము తీసుకునేటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల. బైబిల్లో మనము ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నటువంటి కొంతమందిని మనము ఇక్కడ చూద్దాము. మనం ఇక్కడ షారాను చూడొచ్చు. షారా తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయం వల్ల, ఇక్కడ షారా తీసుకున్నటువంటి తొందరపడి తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం వల్ల నేటికి కూడా అనేకమైన జాతుల మధ్య, దేశాల మధ్య మనకి యుద్ధం అనేది జరుగుటకు కారణమగుచున్నది. షారా తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయం వల్ల దేవుడు అబ్రహాంకు సంతానం ఇస్తా అని చెప్పాడు, వాగ్దానం చేశాడు. వాగ్దానాన్ని నెరవేర్చే వరకు షారా వేచి ఉండలేదు. వేచి ఉండక హాగర్ను ఇక్కడ అబ్రహాంకి ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆగర్కు ఆ యొక్క ఇస్మాయిల్ జన్మించినట్టుగా చూస్తున్నాము. షారా తీసుకున్నటువంటి ఆ యొక్క తప్పుడు నిర్ణయము వలన అనేకమైన జాతుల మధ్య నేటికి కూడా యుద్ధాలు జరుగుచున్నవి. అదేవిధంగా మనము యాకోబు విషయంలో రిబ్కా తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయం వల్ల యాకోబు విషయంలో రిబ్కా తీసుకున్నటువంటి ఈ యొక్క తొందరపాటు నిర్ణయం వలన యాకోబు అనేకమైనటువంటి సమస్యలను, అదేవిధంగా కష్టాలను ఎదుర్కొన్నట్టుగా మనము చూస్తున్నాము. 21 సంవత్సరము తన మామ అయినటువంటి లాబాను దగ్గర ఈ యొక్క యాకోబు దాసుడిగా పని చేశాడు. తన దగ్గర జీతం కొరకు పనిచేసినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, వాగ్దానాన్ని ఇచ్చాడు. అబ్రహాంకు చేసినటువంటి వాగ్దానము మనందరి ఎడల కూడా ఫలభరితము అవుతుంది. కానీ యాకోబు జననము విషయంలో, యాకోబు యొక్క విషయంలో రిబ్కా తీసుకున్నటువంటి నిర్ణయము వల్ల యాకోబు అనేకమైన సమస్యలను ఎదుర్కొన్నాడు. తన మామ దగ్గర 21 సంవత్సరాలు ఆ యొక్క ఉద్యోగము చేసినట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా మనము లేయా రాహేల్ను ఇద్దరు వివాహము, రాహేల్ను చేసుకోవాల్సిన యాకోబు లేయాను తన మామ మోసం చేసి ఇచ్చినట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా తన యొక్క అన్న ద్వారా, అన్న చంపుతాడన్నటువంటి బెదిరింపు ద్వారా పారిపోయినటువంటి వాడుగా మనము చూస్తున్నాము. తిరిగి తన యొక్క అన్న చంపుతాడన్నటువంటి భయంతో బ్రతికినట్టుగా మనము చూస్తున్నాము. ఇక రిబ్కా తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయం వలన యాకోబు అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మరి సంసోను దేవుని చిత్తాన్ని మరిచి, సంసోను దేవుని చిత్తాన్ని మరిచి శరీరాశలకు బానిసగా మారి, సంసోను దెలీలా యొక్క ఆ యొక్క మోసపు ఆ శరీరాశకు లోబడి దేవునికి నాజీరు చేయబడినటువంటి వ్యక్తి, ప్రత్యేకించబడినటువంటి వ్యక్తి. అలాంటి యొక్క సంసోను దెలీలా చేత మోసపోయి తన యవ్వన కాలంలోనే తన ప్రాణాన్ని కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. సంసోను యవ్వన కాలంలోనే తన ప్రాణాన్ని కోల్పోయినట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా మనము ఆ యొక్క ప్రవక్త కావలసినటువంటి గేహాజీ, ప్రవక్త కావాల్సినటువంటి గేహాజీ ఆ యొక్క బంగారంకు షినారు వస్త్రానికి లోబడి కుష్టి రోగము తెచ్చుకున్నట్లుగా మనము చూస్తున్నాము. తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, షారా వల్ల నేటికి కూడా అనేక జాతుల మధ్య, అదేవిధంగా దేశాల మధ్య యుద్ధము జరుగుతుంది. యాకోబు అనేకమైనటువంటి సమస్యలను రిబ్కా తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయం వలన అనేకమైన సమస్యలను ఎదుర్కొన్నట్టుగా మనము చూస్తున్నాము. సంసోను శరీరాశకు లోబడి దెలీలాలను మోహించినందువలన తన యవ్వన కాలంలోనే ప్రాణాన్ని కోల్పోయినట్టుగా చూస్తున్నాము. ప్రవక్త కావాల్సినటువంటి గేహాజీ బంగారానికి షీనారు వస్త్రానికి లోబడినందువలన కుష్టి రోగము తెచ్చుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈనాడు అనేక మంది, నిజంగా అనేక మంది దేవుని యొక్క సమయము కొరకు నిరీక్షించకుండా, ఇప్పటి వరకు కూడా క్రైస్తవులమైనటువంటి మనము, క్రీస్తును కలిగినటువంటి మనము, దేవుడు మనకు వాగ్దానం చేసి ఉన్నాడు. దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి అని. కానీ దేవుని యొక్క వాగ్దానాన్ని మరచి నిర్లక్ష్యము చేస్తూ, నిరీక్షించకుండా, దేవుని యొక్క సమయం కొరకు మనము నిరీక్షించకుండా మన యొక్క సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి, మన యొక్క సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి అజ్ఞానమైనటువంటి నిర్ణయాలను మనము తీసుకొనుచు, అజ్ఞానమైనటువంటి నిర్ణయాలను మనము తీసుకొనుచు నష్టపోతున్నట్టుగా మనము చూస్తున్నాము. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడును నెరవేర్చువాడై ఉంటున్నాడు. వాగ్దానాన్ని మనము నమ్మి విశ్వసించి తగిన సమయంలో దేవుడు ఖచ్చితంగా వాగ్దానాన్ని చేస్తాడనేటువంటి నిరీక్షణ లేక, విశ్వాసము లేక, అజ్ఞానమైనటువంటి ఆలోచనల చేత నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకొని అనేక మంది నేటికి కూడా మనము నష్టపోతున్నాము. నాడు షారా, అదేవిధంగా రిబ్కా ద్వారా యాకోబు, సంసోను దెలీలా ద్వారా, అదేవిధంగా గేహాజీ ఆ యొక్క బంగారు కోసము, షీనారు వస్త్రం కోసము వారు నష్టపోయిన విధంగానే నేటికి కూడా మనము తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడన్నటువంటి విశ్వాసము లేక, నిరీక్షణ లేక, తొందరపాటు నిర్ణయాలు తీసుకొని అజ్ఞానము చేత మనం అనేకులం కూడా నష్టపోతున్నాము. కానీ అబ్రహాంను చూసినట్లయితే మనము, అబ్రహాం అయితే దేవుని యందు ఇక్కడ దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చు వరకు దేవుని యందు విశ్వాసం ఉంచాడు, నిరీక్షణ ఉంచాడు అబ్రహాము. అదేవిధంగా దేవుని యొక్క వాగ్దానము నెరవేరే వరకు కూడా ఆయన నిరీక్షించి ఉన్నాడు. అబ్రహాము దేవుని మాట మీద నమ్మకం ఉంచాడు, అదేవిధంగా నిరీక్షణ ఉంచాడు. వాగ్దానం అనేది నెరవేరుతుంది అనేటువంటి నమ్మకము కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుని సన్నిధానంలో దీన మనసు కలిగి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చు వరకు దేవుడు ఖచ్చితంగా తన చిత్తాన్ని నెరవేరుస్తాడన్నటువంటి నమ్మకము కలిగి జీవించాడు అబ్రహాము. అబ్రహాము ఆ విధంగా జీవించాడు కాబట్టే అబ్రహామును దేవుడు దీవించాడు, దీవించబడ్డాడు. విశ్వాసులకు తండ్రిగా నేడు అబ్రహాము ఉన్నాడు. అబ్రహాము దేవుని వాగ్దానాలను నమ్మాడు, వాగ్దానాల మీద విశ్వాసం ఉంచాడు, వాగ్దానాల మీద నిరీక్షణ కలిగి జీవించాడు. వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చబడుతుందని నమ్మి ఆ విధంగా వాగ్దానము నెరవేర్చబడే వరకు ఉండి దీవించబడ్డట్టుగా మనము చూస్తున్నాము. అబ్రహాము దేవుడి యందు అంత నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు కనుక నేడు మనకు విశ్వాసులకు తండ్రి అయి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. క్రైస్తవులమైనటువంటి మనము ప్రతి ఒక్కరం కూడా, క్రైస్తవులమైనటువంటి మనము ప్రతి ఒక్కరం కూడా అబ్రహాము మాదిరి వలె, అబ్రహాము వలె మనం కూడా విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి దేవునికి ఇష్టమైనటువంటి వారిగా జీవించాలి. అబ్రహాము వలె దేవుని యందు విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి మనము జీవించాల్సిన వారమై ఉంటున్నాము.
బలిష్టమైన చేతుల కింద అంటున్నాడు ఇక్కడ. బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. బలిష్టమైన చేతుల కింద అంటే దేవుని యొక్క చిత్తానికి లోబడి మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క చిత్తానికి మనము లోబడి జీవించేటువంటి వారంగా ఉండాలి. మనము యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే, ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచును అని వాక్య భాగము సెలవిస్తుంది. దేవుడు దీనులను ఉన్నత స్థలములలో ఉంచును అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు దీనులను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతాడన్నటువంటి వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నాడు దేవుడు. కనుక వాగ్దానాన్ని నమ్మి మనము జీవించబద్ధులమై ఉండాలి. వాగ్దానాన్ని మనము నమ్మి జీవించాలి. ఎందుకంటే దేవుడు అక్కడ వాగ్దానం చేస్తున్నాడు, దీనులను ఉన్నత స్థలములలో ఉంచుతాను అని. దీనులను ఉన్నత స్థలములలో ఉంచుతానని. దేవుని మాట మనము నమ్మినట్లయితే, దేవుని యొక్క మాట మనము నమ్మినట్లయితే, దేవుని యందు మనము విశ్వాసం ఉంచితే, దేవుని యందు మనము నిరీక్షణ ఉంచితే ఖచ్చితంగా దేవుని ద్వారా మనము మేలు పొందుతాము. దేవుని ద్వారా మేలు పొందుతాము. ఎందుకంటే వాగ్దానం చేస్తున్నాడు దేవుడు ఇక్కడ. ఏమని అంటే ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచునని, ఉన్నతమైన స్థలముల మీద దేవుడు దీనులను ఉంచుతానని వాగ్దానం చేసి ఉన్నాడు. కనుక ఆ వాగ్దానం మీద మనము నిరీక్షణ ఉంచి, విశ్వాసం ఉంచి, తగిన సమయంలో దేవుడు చేయు వరకు, నెరవేర్చు వరకు మనము వేచి ఉండాలి. అదేవిధంగా దేవుని చిత్తాన్ని మనము మీరినట్లయితే, దేవుని యొక్క చిత్తాన్ని మనము మీరి మనము తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల, మనం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మనము నష్టము, అదేవిధంగా కీడుకు, తర్వాత అవమానాలను మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక విలువ లేనటువంటి వ్యక్తిగా నీవు సమాజంలో నిలబడవలసి వస్తుంది మనం తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల. యోబు 36:6 వచనంలో కూడా దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు, ఆయన దీనులకు న్యాయము జరిగించునని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ భక్తిహీనుల యొక్క ప్రాణమును ఆయన కాపాడడు, భక్తిహీనుల యొక్క ప్రాణాన్ని దేవుడు కాపాడడని వాక్యము సెలవిస్తుంది. ఆయన దీనులకు న్యాయము జరిగించును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. భక్తిహీనుల యొక్క ప్రాణం ఆయన కాపాడడు, కానీ దీనులకు న్యాయం చేస్తానని దేవుని యొక్క వాక్యం ద్వారా వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో, మనల్ని మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో అప్పుడు మనము హెచ్చించబడతాము. ఇది సత్యము. దీన్ని మనము గ్రహించి జీవించవలసిన వారమై ఉండాలి. ఎప్పుడైతే మనల్ని మనము తగ్గించుకుంటామో అప్పుడు మనము హెచ్చించబడతాము. కనుక దీన మనసు కలిగి, దీన మనసు కలిగి దేవుని యొక్క సమయము కొరకు నిరీక్షించి ఇహలోక పరలోక ఆశీర్వాదాలను మనము పొందుకున్నటువంటి వారమై ఉండాలి. దేవుని యొక్క సన్నిధానంలో దీన మనసు కలిగి, దీన మనసు కలిగి ఎప్పుడైతే మనము జీవిస్తామో అప్పుడు మనము పరలోక ఆశీర్వాదాలను, ఇహలోక ఆశీర్వాదాలను పొందుకోగలుగుతాము. కనుక దేవుని చిత్తానుసారంగా వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన వాడును, నెరవేర్చుతాడు. కనుక తన బలిష్టమైనటువంటి చేతుల కింద మనము దీన మనసు కలిగి ఈ లోకంలో జీవించాలి. ఎప్పుడైతే ఆ విధంగా జీవిస్తామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇహలోక పరంగా, పరలోక పరంగా ప్రతిదానికి కూడా సమయము కలదు. ఆకాశం కిందున్న ప్రతి ప్రయత్నానికి కూడా సమయము కలదు. మనము షారా వలె, రిబ్కా వలె, సంసోను వలె, గేహాజీ వలె తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దేవుని యొక్క వాగ్దానం మీద విశ్వాసం ఉంచి, నిరీక్షణ ఉంచి, అబ్రహాము వలె వాగ్దానము నెరవేర్చు వరకు నిరీక్షించి దీన మనసు కలిగి ఉండి అబ్రహాము వలె ఆశీర్వదించబడదాము, దీవించబడదాము. దేవుడు తన యొక్క వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.